హలో అందరికీ నమస్తే అండి. ఇది ఉప్పు చింతకాయ అండి. ఇది ఇది మామూలుగా అందరం ఎండుమిర్చితో చేసుకుంటాం కదా, నేను ఇవాళ ఎండు కారంతో చేశాను. ముందుగా బాండీ పెట్టి బాండీలో శనగ నూనె వేయాలి. పచ్చళ్ళకి శనగ నూనె బాగుంటుంది. నూనె కాగిన తర్వాత ఆవాలు వేయాలి. ఒక టేబుల్ స్పూన్ వేశాను. ఈ ఆవాలు కూడా చిటపట్లాడిన తర్వాత ఒక ఎండుమిర్చి వేయాలి. ఈ ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఇంగు వేసుకోవాలి. ఇంగు ఫ్లేవర్ పచ్చళ్ళకి బాగుంటుంది. కొంచెం ఎక్కువే వేసుకోండి ఇంగువ. తర్వాత ఇది బాగా వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. తర్వాత ఈలోపు చింతకాయ పచ్చళ్ళలోకి అంటే ఉప్పు పచ్చళ్ళలోకి కొంచెం మూడు స్పూన్లు మెంతిపిండి, అలాగే ఆరు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం మీకు ఇంకా ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, కానీ ఉప్పు కారం పచ్చళ్ళు ఎంత తక్కువ తింటే అంత మంచిది. బీపీ ఉన్న వాళ్ళు రోజు తినకూడదండి. వారానికి ఒకసారి తింటే పర్వాలేదు, కానీ రోజు తినకూడదు. తర్వాత మెత్తగా మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టిన పచ్చడిని ఇందాక తీసుకున్న తిరగమాతలు వేసేసి బాగా పచ్చడి నూనె బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఇంగు వేయటం మూలంగా పచ్చడి గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో వడియాలతో తింటే చాలా బాగుంటుందండి. Thank you అండి.